ఆధ్యాత్మికవేత్తలు అందించేటువంటి ప్రవచనామృతాలను ఆస్వాదిస్తూ ఉన్నాం ఈనాటి కోటి దీపోత్సవంలో భాగంగా దీప ప్రాధాన్యత గురించి కోటి దీపోత్సవ వైభవం గురించి కార్తీక మాస విశిష్టత గురించి ప్రవచనామృతాన్ని అందించేందుకు విచ్చేశారు రామలింగేశ్వర శతకకర్త భజరంగబళి శతకకర్త తెలుగు వేదకవి శ్రీ జొన్నవిత్తుల రామలింగేశ్వరరావు గారు ఒక్కసారి కరతాళ ధ్వనుల మధ్య వారిని వేదికపైకి సవినయంగా ఆహ్వానిస్తూ ఈనాటి కోటి దీపోత్సవ కార్యక్రమంలో ప్రవచనామృతాన్ని అందించవలసిందిగా కోరుతున్నాం ఓం నమ శివాయ ఈ పరమ పవిత్రమైన భక్తి టీవీ వారి కోటి దీపోత్సవ కైలాస ప్రాంగణానికి విచ్చేసిన భక్త మహాశైలందరికీ నా హృదయపూర్వకమైన నమస్కారాలు ఇది మనందరి అదృష్టం మనందరి పుణ్యఫలం ఈ రోజున ఈ కోటి దీపోత్సవ ప్రాంగణంలో ఇంత వైభవంగా కన్నుల పండుగగా ఈ కార్తీక మాసోత్సవాలు జరగటం అందరం పాల్గొవటం చాలా ఆనందకరం ఈ కార్యక్రమంలో మీ అందరి దగ్గరికి నేను రావటం ఈ భక్తి టీవీ వేదిక పైన ఇది కూడా నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తా ఎందుకంటే మనకి పూర్వజన్మ పుణ్యం అనేది లేకపోతే మంచివాళ్ళ దగ్గరికి వెళ్ళాం మంచి పని చెయ్యం తప్పకుండా వేరే వేరే కార్యక్రమాల్లోకి వెళ్ళిపోతాం మన కళ్ళ ముందే ఇంత అద్భుతం జరుగుతున్నా సరే ఆ పక్క నుంచే వెళ్ళిపోతాం ఎంతో సుకృతం ఉంటే కానీ ఇక్కడికి రాలేము ఈ రకమైనటువంటి అంశాన్ని ఒక కథగా చెప్పాలి అని అంటే దీపం అంటే జ్ఞానం జ్ఞానాన్నందించేటువంటి పుస్తకాలు జ్ఞానాన్నందించేటువంటి అనేకానేక అంశాలు మనకి తెలుసు కానీ మనం ఆ దీపం దగ్గరికి వెళ్ళాం ఆ జ్ఞానం దగ్గరికి వెళ్ళాం అది కూడా పూర్వపుణ్యం ఉంటే కానీ వెలుగు కావాలనుకోం వెలుగు దగ్గరికి వెళ్ళాం ఇవాళ ఈ ప్రాంగణంలో ఇక్కడికి వచ్చి కూర్చున్నటువంటి భక్తులందరూ కూడా ఎంతో పూర్వపుణ్యం చేసుకున్నారు దీపం అంటేనే వెలుగు మీకు సత్యజ్యోతి ఉన్నది కానీ అసత్య జ్యోతి లేదు చూడండి ధర్మజ్యోతి ఉన్నది జ్యోతి అనేటువంటి మాట ఎక్కడా లేదు ఎందుకనంటే అధర్మం అంటే అజ్ఞానం అది వెలుగు కాదు అది చీకటి అధర్మం అసత్యం అబద్ధం అనేటువంటిది చీకటి అది వెలుగు కాదు కనుక దానికి జ్యోతి అని ఎవరు చెప్పలేరు దాన్ని జ్ఞానజ్యోతి జ్ఞానం అంటేనే జ్యోతి ఎక్కడా కూడా అజ్ఞానాన్ని చీకటితో పోల్చారు అజ్ఞానాంధకారం అంటారు అంతేగాని అజ్ఞాన జ్యోతి అంటానికి ఎక్కడా లేదు అవకాశం కనుక వెలుగు దగ్గరకు వెళ్ళటం వెలుగుని మనం కూడా పుట్టించటం అంటే దీప ప్రజ్వలన చేయటం అనేది సుకృతం వల్ల మాత్రమే జరుగుతుంది అని మహర్షులు చెప్పారు ఆ దీపం ఎప్పుడు వెలిగించాలి అంటే ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో పరమేశ్వరుని ముందు పరమేశ్వరుణ్ణి స్మరించి పరమేశ్వరుడి పూజలు ఆరాధనలు అవన్నీ కూడా ఉత్సవాలతో వేడుకలతో చూసి ఆనందించి అప్పుడు ఆ దీపాన్ని వెలిగించినట్లయితే పరమపుణ్యం మీకు కలుగుతుంది అంటే మీకు శక్తి వస్తుంది ఎక్కడా కూడా నెగిటివ్ ఎనర్జీ అనేటువంటి దానికి అవకాశమే ఉండదు అందరికీ కూడా అద్భుతమైనటువంటి శక్తియుక్తులన్నీ కూడా మీలోంచి మేల్కొంటాయి అని మహర్షులు చెప్పారు ఈ సందర్భంగా నేను ఒక చిన్న కథ చెప్తాను మీకు ఇది మేనకేశ్వరం అని ఒక ఊరు ఉన్నది దాన్ని కే పెదపూడి అంటారు ఇది కోనసీమలో ఉన్నది రావులపాల్యానికి ఒక ఇరవై ఐదు కిలోమీటర్లు సుమారుగా ముప్పై కిలోమీటర్లలో ఉంటుంది ఇక్కడ విశ్వామిత్రుడు మేనకా కలిసి శివలింగ ప్రతిష్ట చేశారు ఇది విశేషం అత్యంత ఆశ్చర్యకరమైన విషయం ఎందుకనంటే విశ్వామిత్రుడు మేనక సహజీవనం చేసిన తర్వాత ఆమె గర్భవతి అయి ఒక పిల్లని ప్రసవించి ఆ పిల్లని తీసుకొచ్చి విశ్వామిత్రుడి దగ్గర కాళ్ళ దగ్గర పెట్టి నువ్వు పోషించుకో నేను వెళ్ళిపోతానంది అప్పుడు విశ్వామిత్రుడు కోపంతో నన్ను భ్రష్టు చేసింది కాకుండా మళ్ళీ ఇంకా అదనంగా ఈ బాధ్యత కూడా నాకు ఇస్తావా అని చెప్పి నువ్వేమో ఊర్ధ్వలోకాలకు వెళ్ళిపోతావు మళ్ళీ స్వర్గానికి పైకి వెళ్ళిపోతావు నేను బ్రహ్మర్షి పదవి కోసం తపస్సు చేస్తుంటే నన్ను భ్రష్టు చేసి కిందకి లాగావు నువ్వేమో పైకి ఎడతావా నువ్వు మళ్ళీ స్వర్గానికి వెళ్ళడానికి వీల్లేదు నువ్వు కూడా అని చెప్పి నువ్వు నీ శక్తియుక్తులన్నీ కూడా నీ దివ్యశక్తులన్నీ కూడా నశించిపోయి సాధారణ మానవ కాంతలాగా భూమి మీద పడుండు అని శాపం పెట్టాడు దాంతో మేనక భయపడిపోయింది ఒకే ఒక్క ప్రశ్న అడిగింది మహర్షి నువ్వు నాకు శాపం పెట్టావు నన్ను ఇక్కడే ఉండిపోమన్నావు జీవితాంతం మరి నువ్వు చేసిందేమిటి నేను ఇంద్రుడు పంపిస్తే వచ్చాను నీ తపస్సు భంగం చేయమని ఆయన నా రాజు రాజాజ్ఞతో ఉద్యోగ ధర్మం కొద్దీ వచ్చాను నేను నేనేదో ఆడి పాడాను ఈ ప్రాంతంలో నువ్వు వచ్చి చూసి నా దగ్గరకు వచ్చి నన్ను ప్రేమించానని చెప్పి నా చేయబట్టుకున్నావు కానీ నేనేం వచ్చి నీ చేయి పట్టుకోలేదు కదా నువ్వు ఇలా నాతో సహజీవనం చేసి ఈ పిల్లకి కన్న తర్వాత ఈ పిల్లను ప్రసవించిన తర్వాత నువ్వు నా శక్తులు కూడా అన్నీ కూడా నిర్వీర్యం అయిపోవాలి నన్ను మానవకాంతగా ఉండాలి అని నువ్వు చెప్పించావు ఇది న్యాయమేనా నువ్వు ఆలోచించుకోండి ఇక్కడేనండి జ్ఞానం అవసరం జ్ఞానజ్యోతి అని ఎందుకన్నారంటే ఇదే వెలుగు ఆ విశ్వామిత్రుడికి ఒక్కసారి ఆ మాట అడిగేటప్పటికీ ఒక్కసారి ఆలోచించాడు ఆత్మవిమర్శ చేసుకున్నాడు ఈ మేనక అన్నది నిజమే కదా నేను ఈవిని ఇలా శపించడం తప్పు కదా ఒకవేళ ఈవిని శపించినా నేను వెళ్ళి మళ్ళీ తపస్సు చేసుకుంటే నేను బ్రహ్మర్షిని ఎట్లా అవుతాను ఎవరికీ అన్యాయం చేయనటువంటి వాడు బ్రహ్మర్షి అవుతాడు కానీ అనవసరంగా నిష్కారణంగా మేనకని శపించిన నేను బ్రహ్మర్షి పదవికి కూడా అనర్హుణ్ణవుతాను అని తెలుసుకుని అంటే తప్పు దిద్దుకోవటమే జ్ఞానం ఎప్పుడు చీకటిలో పొరపాటున కింద పడ్డా ఎవరన్నా వెలుగు తీసుకొస్తే మళ్ళీ లేచి సరైన దారిలో పెడతాం అలాగే జ్ఞానము కూడా మనకి కలిగినటువంటి జ్ఞానం ఒకసారి మసక వేసి మబ్బు వేసినట్టు అయిపోయినా సరే మళ్ళీ ఆ జ్ఞానం ఒక్కసారి విప్పారి వికసించిన తరువాత తన తప్పును తను సరిదిద్దుకోవాలి అలా సరిదిద్దుకున్నాడు విశ్వామిత్రుడు సరిదిద్దాడు మేనక శాపాన్ని కూడా మేనకతో అన్నాడు ఇక్కడ శివలింగ ప్రతిష్ట చేసినట్లయితే సర్వ పాపహరం శాపహరం ఎవడి శాపాలు మన మీద పనిచేయవు ఎవళ్ళు చేతబడులు బాణామతులు ఇటువంటివి పిచ్చి పిచ్చి ప్రయోగాలు ఏమన్నా చేసినా కూడా మనం నమ్మినా నమ్మకం ఉన్నా లేకపోయినా మన ఎవరన్నా కుట్రలు చేసినా సరే అవేవి కూడా మనకేమీ హాని కలిగించవు శివలింగం ప్రతిష్ట చేసి శివుణ్ణి స్మరిస్తే నీ పూర్వశక్తులన్నీ వస్తాయని చెప్పి విశ్వామిత్రుడు మేనకను తీసుకుని వెళ్ళి ఆ ప్రాంతంలో అక్కడ శివలింగం ప్రతిష్ట చేయించాడు మేనకతో తన తప్పు తను దిద్దుకున్నాడు మేనకని కూడా ఉత్తమ గతులకు వెళ్ళేలాగా చేశాడు అలా తన తప్పును తను దిద్దుకోవటానికి కూడా తన తప్పు తను తెలుసుకోవటానికి కూడా శివానుగ్రహం అనేటువంటిది అవసరం అలా మేనక మళ్ళీ స్వర్గలోకానికి వెళ్ళింది విశ్వామిత్రుడు మళ్ళీ వచ్చి ఈ శివలింగ ప్రతిష్ట చేసిన తరువాత ఆయన తపస్సు చేసుకుని నిరాఘాటంగా తపస్సు చేసి బ్రహ్మర్షి పదవి పొందాడు ఆయన కనుక ఈ రోజున ఎక్కడ పడితే అక్కడ ఈ ప్రాంతం అంతా కూడా శివమయమై ఎటు చూసినా శివలింగాలు దర్శనమిస్తున్నటువంటి ఈ పరమ పవిత్రమైనటువంటి ఈ భక్తి టీవీ వారి ప్రాంగణంలో మనం కూర్చుని ఎటు చూసినా శివుణ్ణి చూస్తున్నాం శివ దర్శనం అవుతున్నది శివలింగ దర్శనం అవుతున్నది ఈ సందర్భంగా మనందరము కూడా ఉత్తమోత్తమైనటువంటి స్థితికి మన మనస్సు పెడుతుంది మన శక్తులన్నీ కూడా మేల్కొంటాయి ఇంతటి మహాపుణ్యాన్ని మనకు కట్టబెట్టిన భక్తి టీవీ వారు మహాపుణ్యాన్ని వారు వారు ఎంతో పూర్వపుణ్యం మనకి ఉంటే కానీ ఇక్కడికి రాలేమంటున్నాము అలా వచ్చినటువంటి మనం ఇలా వచ్చేలాగా చేసినటువంటి రమా నరేంద్ర సౌదరి దంపతులు వారు ఎంతటి మహాపుణ్యశాలురు ఎంతటి పో ఇంతమందికి పూర్వజన్మ సుకృతాన్ని తట్టి లేపి ఇక్కడికి తీసుకొని వచ్చి పది మై పది కిలోమీటర్లు ఇరవై కిలోమీటర్లు ముప్పై కిలోమీటర్ల దూరం నుండి వచ్చి ఇక్కడ ఈ చలిలో ఇలా కూర్చుని ఈ దీప ప్రజ్వలనం కోసం ఆ మహానుభావుల ప్రవచనం కోసం పీఠాధిపతుల్ని దర్శించడం కోసం ఇక్కడ మీరు కూర్చున్నారు అని అంటే ఎక్కడెక్కడి నుంచి వచ్చి ఇటువంటి మహాద్భాగ్యాన్ని మనందరికీ కూడా కలిగించినటువంటి నరేంద్ర దంపతుల్ని హృదయపూర్వకంగా అభినందిస్తూ నమస్కరిస్తున్నాను ఈ సందర్భంగానే సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి పీఠం నుండి కూడా ఇక్కడికి స్వామివారి ఇప్పుడు ఇక్కడికి రాబోతున్నారు సుబ్రహ్మణ్యుడి మీద నేను రాసినటువంటి ఒక చిన్న పాట మీకు వినిపించి సెలవు తీసుకుంటాను సుబ్రహ్మణ్య ఆ సుబ్రహ్మణ్య స్వామి జెండా కోడి కోడిపుంజు కోడిపుంజు పౌరుషానికి ప్రతీక ఈయన దేవశానాన్ని కనుక పౌరుషంతో రాక్షసుల మీద పరాక్రమించేటువంటి ఈయన కోడిపుంజుని తన జెండా గుర్తుగా ఆయన ధరించాడు కోడిపుంజు జెండాకి జై జై കുമരസ്വാമി തണ്ടാകി ജൈ ജയ് കോടിപുഞ്ചു ജാകി ജൈ ജൈ കുമരസ്വാമി തണ്ടാകി ജൈ ജൈ കോയ പിള്ളൽ ചൂപ്പി ജൈ ജൈ കോരുക്കുന്ന മനഗാടിക്ക് ജൈ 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 കോടിപുഞ്ജു ജാ ജൈ ജൈ കുമരസ്വാമി തണ്ടാകി ജൈ ജയിക്കുന്ന കൊമരയ്യ എടവനെമലി പിട്ട കി ജൈ ജയി అందమైన సూపులతో అనురాగం వలకబోయు ఆరుజతల కళ్ళకి జై జై ఇల్లు ఒళ్ళు కాపాడి పిల్ల పాపల రచించే పళని సామి ఈ భూదికి జై జై దెబ్బతోటి ఎవుడినైనా అబ్బాయనిపించే మా సుబ్బయ్య దొర జబ్బలకి జై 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 కోడి పుంజు జెండాకి జై జై కుమారస్వామి తండాకి జై జై అయ్యకన్న ముందుగానే అంతకన్నే గొప్పగానే అభయమిచ్చు అరసేతికి జై జై అయ్యకన్న ముందుగానే శివుడు భోళాశంకరుడు ఎవరన్నా పిలిస్తే వెంటనే వచ్చేసి వారికి వరాలిస్తాడు కానీ ఈయన అయ్యకన్న ముందుగానే వస్తాడు అయ్యకన్న ముందుగానే అంతకన్నా గొప్పగానే అభయమిచ్చు అరసేతికి జై జై రక్కసుల మాటని ముక్కుపుటాల ఎర్రబడి బుస్సుమనే రోసానికి జై జై ുട്ടി പടേട ആരുമഗ നവു ജൈ ജൈ കർ മുദാണ്ട സ്വച്ഛമ മനസുന കൂലി ജൈ ജയി കോടിപുഞ്ചു ജി ജൈ ജയ് കുമരസ്വാമി തണ്ടാകി ജൈ ജൈ കോടിപുഞ്ജു ജാ ജൈ ജയ് കുമരസ്വാമി തണ്ടാകി ജൈ ജയ് ഓം നമ ശിവയ ఈనాటి కోటి దీపోత్సవంలో ప్రవచనామృతాన్ని అందించినటువంటి తెలుగు వేదకవి శ్రీ జొన్నబిత్తుల రామలింగేశ్వరరావు గారికి మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య ధన్యవాదాలు తెలియచేసుకుంటున్నాం